వచ్చేసింది వచ్చేసింది సంక్రాంతి పండుగ వచ్చేసింది ఆడియన్స్కి. ఇంకో బిగ్ బాస్ సీజన్ 9 అయిపోయిన తర్వాత తనుజని కళ్యాణ్ అయితే అడగని వాళ్ళంటూ ఎవ్వరూ లేరు. ప్రతి ఒక్క ఆడియన్స్కి తనుజ కళ్యాణ్ జంట చాలా బాగుంది, చాలా నచ్చింది అంటున్నారు. ఇక వీళ్ళిద్దరూ కలిసి ఏ ప్రోగ్రామ్ చేయలేదని తెగ ఫీల్ అయిపోతున్నారు ఆడియన్స్. ఇక గుడ్ న్యూసే ఆడియన్స్కి. ఇక పండగ అయితే చేసుకోండి, సంక్రాంతి పండగ. ఇది ఎప్పుడు అంటే జనవరి 14 12 గంటలకు వస్తుంది, అంటే భోగి రోజు వస్తుంది ఈ ప్రోగ్రామ్. ఇక ఈ ప్రోగ్రాంలో తనుజ అండ్ కళ్యాణ్ వీళ్ళిద్దరు కలిసి డాన్స్ చేశారు. ఇక వీళ్ళిద్దరు పర్ఫార్మెన్స్కి ఇక ఆడియన్స్ ఫిదా అవ్వాల్సిందే. ఎందుకు అనంటే ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న ఆడియన్స్ ఇంకా కళ్ళు చల్లబడిపోతాయి. ఈ సంక్రాంతి వేడుక ప్రోగ్రామ్కి అయితే బిగ్ బాస్ సీజన్ 9 నుంచి అందరు కంటెస్టెంట్స్ వచ్చిర్రు. రీతు, డెమన్ పవన్, రమ్య అండ్ మాధురి గారు, సంజన, ఇమాన్యుయల్, ఇంకా వీళ్ళందరైతే బిగ్ బాస్ సీజన్ 9 నుంచి వచ్చిర్రు. ఈ ప్రోగ్రామ్ అయితే అదిరిపోతుంది. ఇంకా కళ్యాణ్ తనుజ ఒక్క స్టేజ్ పైన డ్యాన్స్ వేస్తే చూడాలని ఆడియన్స్కి ఎంతో ఆతృతగా ఉంది. ఆ ఆతృత త్వరలోనే తీరిపోతుంది. ఇక తనుజని కళ్యాణ్ని ఇష్టపడే ఆడియన్స్ చాలా మందే ఉన్నారని చెప్పుకోవాలి. ఇక బిగ్ బాస్ సీజన్ 9 నుంచి వీళ్ళ జంట ఎంత బాగుందో ఆడియన్స్కి అయితే చాలా బాగా నచ్చేసింది. ఇక వీళ్ళ జంట డ్యాన్స్ చేస్తుంటే ఇంకా ఒక్కొక్కరైతే ఎంజాయ్ చేస్తారు. సంక్రాంతి పండుగ కూడా చేసుకోండి వీళ్ళ డ్యాన్స్ చూసి.